Welcome to Eagle Media Works. మీరు కారు ఇంజిన్ స్టార్ట్ చేసిన వెంటనే ఏసీని ఆన్ చేస్తున్నారా? ఈ తప్పు 100కి 90 మంది చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఎంత ప్రమాదమో తెలుసా? అయితే మీ అందరి కోసం ఈ సమాచారం. మనం కారును నీడలో పార్క్ చేసినప్పుడు అన్ని డోర్స్ మూసేస్తాం. అలా మూసివేసినప్పుడు మన కారులో 400 నుంచి 800 మిల్లీగ్రాముల బెంజీన్ పేరుకుంటుంది. అదే ఎండలో పార్క్ చేసినప్పుడు, ఉదాహరణకి బయట ఉష్ణోగ్రత 16 డిగ్రీల కంటే ఎక్కువ ఉన్నట్లయితే బెంజీన్ ఉత్పత్తి అయ్యేది 2000 నుంచి 4000 మిల్లీగ్రాములకు పెరుగుతుంది. ఇది అనుమతించిన స్థాయి కంటే 40 రెట్లు ఎక్కువ. ఇక మనం పనులు చూసుకొని వచ్చి కారులో కూర్చోగానే అందులో ఇంతకు ముందే ఉత్పత్తి అయిన బెంజీన్ వాయువుని తీసుకుంటున్నాం. వాస్తవానికి ఇలా తీసుకోవటం వల్ల ఈ బెంజీన్ అనేది మీ కాలేయ, ఎముక కణజాలం మరియు మూత్రపిండాలపైన ప్రభావితం చూపుతుంది. ఈ ప్రభావాన్ని నయం చేయటానికి మన మానవ శరీరం చాలా సమయం పడుతుంది. ఏసీ స్టార్ట్ చేసేటప్పుడు కారు అద్దాలు దించమని మన కారు మాన్యువల్ బుక్స్లో ఉంటుంది. కానీ మనం దాన్ని పెద్దగా పట్టించుకోము. వైద్యపరమైన వివరణ ఏమిటంటే, మనం కారులో ఏసీని స్టార్ట్ చేసినప్పుడు అది చల్లని గాలి విడుదల చేసే ముందు ఇంజిన్ నుంచి వేడి గాలి కారులోకి వెలువడుతుంది. ఈ గాలిలో బెంజిన్ కలిసి ఉంటుంది. ఇది క్యాన్సర్ వ్యాధిని కలిగించే క్రిములను మన శరీరంలో ఉత్పత్తి అవ్వటానికి దోహదపడుతుంది. ఇది చాలా ప్రమాదకరమైన వాయువు. కాబట్టి మీరు కారులో కూర్చున్న తర్వాత వేడి చేసిన ప్లాస్టిక్ వాసన గమనించినట్లయితే కొన్ని నిమిషాల పాటు విండోలను తెరచి ఆపై ఏసీని స్టార్ట్ చేయండి. కాబట్టి మీరందరూ ఇలా చేసినట్లయితే మీరు మిమ్మల్ని మరియు మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించిన వారు అవుతారు. లేకపోతే పరిణామాలు ప్రాణాంతకం కావచ్చు. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.